बाहर से पानी जाता था ना, सीवरेज लाइन, वो सब क्लोज हो गए। ఏ? ఈ లైన్ కూడా మాట్లాడాను. ఇప్పుడు ఈ మీటింగ్ కాగానే ఆయనతో మాట్లాడుతాం. నువ్వు ఇవాళ ఏం పని లేదు, water department and sewerage department వాళ్ళతో నీ పని, నువ్వు వాళ్ళతో తిరిగి నిన్ననే మాట్లాడాను.
అన్న పోటెట్లు సార్ హాయ్ అన్న.
ఇవన్నీ పనులు ఈ సార్ వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తారో అది కూడా అయితే చూడండి. సిఎస్ఆర్ మీకు ఎప్పుడో చెప్పినా ఇది ఏలే ఆఖరి సంతోష్ చేయించిండు వాళ్ళ సొంత పైసలతోటి.
ఇబ్బంది కట్.
అన్నా నువ్వే పెద్దలు చేస్తే మంచిగా.
అరే आप आप आप
ఒక్క నిమిషం సార్, ఎట్లా తీసుకుంటారు మీరు చూడు సార్ రాజన్న.
కొద్దిగా వెనక జరగరా.
మీరు కొద్దిగా
నువ్వు అక్కడ సైడ్ వెళ్ళిపో.
అందరు మొత్తం అక్కడ సైడ్ వెళ్ళిపోండి, అక్కడ సైడ్ వెళ్ళిపోండి.
చీకటి వస్తుంది.
రైట్ చల్.
లైట్ లేదా?
ఓకే అన్న, అన్న కట్.
మీరే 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 మీరే.
శ్రీ గణేష్ మహారాజ్ కి,
అన్న, నాలుగు కెమెరాలు
గణేష్ అన్నకు.
ఇది మెయిన్ ఎంట్రన్స్ ఫస్ట్, ఇది జిమ్ దగ్గరది, ఇది రెండేమో ఫౌంటైన్ దగ్గర మధ్య అన్న.
అచ్చా ఇప్పుడు
Happy marriage day, thank you, happy marriage day, thank you, thank you. Happy marriage. గుర్తుపట్టిన ఏంటా ఫస్ట్ ఇడనే వాళ్ళ ఇంటరాక్షన్.
ఇచ్చేయండి మీ హాస్పిటల్లో కూడా నాకు నాకు అపాయింట్మెంట్ ఇప్పించండి, రేపు వెళ్తాను. ఇప్పుడు కొత్తగా ఏదో టెక్ టెక్నాలజీ వచ్చింది, వితౌట్ స్పెట్స్ కూడా ఏదో చేస్తున్నారు.
లాసిక్ సర్జరీ కూడా ఉంది స్పెక్స్ జీరో పవర్ అని.
మీరు ఇమీడియట్ గా మీ డాక్టర్తో మాట్లాడండి.
ఓకే సార్,
ఇలాంటి కండిషన్స్ లో చేస్తే మండే చేయించుకుంటాను నేను.
ఓకే సార్, మీకు చేయాలా లేదా మీ కార్నియల్ థిక్నెస్.
మీరు మళ్ళీ పనులు లేదంటే అన్ని మీరు రెండే చెప్తే కదా.
उसी तरह मिनिस्ट्री अता फरमाइए। मामूली से बोरिंग डालने थे, आप डी नरसिंह राव साहब को मिनिस्टर की अदा करे थे, इसी तरह हमारे गणेश डी गणेश साहब को भी मिनिस्ट्री अता फरमाए और इनके कारनामों को कबूल फरमाए। ऐ अल्लाह, तो इनके कारनामों को कबूल फरमा।
प्लानिंग करके स्टील वगैरह भी आया थोड़ा कंस्ट्रक्शन के टाइम में उसको।
లాంగ్ తీసుకో.
డెవలప్మెంట్ చేస్తూ మాలాంటి వాళ్ళకి మార్గదర్శకంగా ఉంటూ అనేక మంది యువకులకు ఫిట్నెస్ గురించి, ఎన్విరాన్మెంట్ గురించి అనునిత్యం కృషి చేస్తున్న పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యే చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు. చాలా చాలా సంతోషం. ఈరోజు మనకి ఇక్కడ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం, ఆ సీసీ కెమెరాల ద్వారా ఒక డెవలప్మెంట్ జరగడం. మీ అందరికీ నా పర్సనల్గా రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఎమ్మెల్యే కానప్పటి నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి కూడా కంటిన్యూస్గా ఒక మాట చెప్పేవాడిని. ఓన్లీ గవర్నమెంట్ తోటి చెయ్యాలంటే గవర్నమెంట్ దగ్గర ఉన్న నిధులు ఒక జిల్లాకు కూడా సరిపోదు. మీరందరూ ఎడ్యుకేటెడ్, మీ అందరికీ చాలా నాలెడ్జ్ ఉంది. బాగా ఎంత బడ్జెట్ అయినా కూడా ఒక డిస్టిక్ కూడా సరిపోదు మనకున్న రిక్వైర్మెంట్స్కి గవర్నమెంట్లు చెయ్యాలంటే. కొన్ని పనులు మాత్రం కంపల్సరీ కొంతమంది స్వచ్ఛందంగా చేసినప్పుడే ప్రజల అవసరాలు, ఇట్లా పబ్లిక్కి సంబంధించిన పార్కులు కావచ్చు, ఎక్కడ రిక్వైర్మెంట్ ఉన్నా పూర్తి స్థాయిలో హెల్ప్ అవుతుంది. అలాంటి హెల్ప్ చేసిన సంతోష్ యాదవ్ గారికి హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు. పవర్లో ఉంటే పవర్ తోటి కూడిన పనులు ఎవరైనా చేయగలుగుతారు. Without any power own funds తోటి చేయడం అంటే చాలా గొప్ప విషయం, చాలా చాలా గొప్ప విషయం. ఎందుకంటే డబ్బులు ఉంటే ఇంకో డబ్బులని డబ్బులు ఎట్లా చేసుకోవాలి, ఎట్లా లగ్జరీనెస్ కు అలవాటు కావాలి, లగ్జరీనెస్ కోరికల గురించి ఆలోచించుకొని ముందుకు పోయే పరిస్థితిలో ఈ రోజు సమాజం గురించి, మన పార్కు గురించి, ఈ ఎల్డర్స్ యొక్క రిక్వెస్ట్ గురించి ఆలోచించి సంతోష్ గారు సీసీ కెమెరా పెట్టడం అంటే చాలా పెద్ద విషయం. కాబట్టి వారికి మీ అందరి ఆశీర్వాదం చప్పట్లతోటి ఇవ్వాలని కోరుతున్నాను.